దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అనుదిన దేవుని వాక్య భాగంలోనికి వెళదాం. 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుతున్నాను. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును. ఇక్కడ భక్తుడు చెప్తున్న విషయం ఏంటంటే, విషయాలు దావీదే మనకి తెలియచేస్తున్న సత్యం ఏంటి అదంటే, దేవుడు నాకు ఒక బలమైన కోటగా ఉన్నాడు గనుక ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపిస్తాడు. అంటే ఈ భక్తుడి జీవితంలో దేవుడు ఎలా ఉన్నాడంటే కోటగా ఉన్నాడు అని చెప్తున్నాడు. దేవుడు నాకు ఎలా ఉన్నాడు, నేను నమ్మిన దేవుడు నాకు ఏ రీతిగా ఉంటున్నాడు, నా జీవితంలో ఎలా పని చేస్తున్నాడు అంటే ఆయన నాకు కోటగా, బలమైన కోటగా ఉన్నాడు. ఒక ఇంటికి, ఒక గృహానికి, ఒక కుటుంబానికి చుట్టూ ప్రాకారం ఉంటుంది. ఆ ప్రాకారం ఎంత దిట్టంగా ఉంటే, ఎంత బలంగా ఉంటే ఆ ఇంటికి లేదా ఆ వ్యక్తికి లేదా ఆ కుటుంబానికి అంత కాపుదల ఉంటుంది, అంత భద్రత ఉంటుంది, అంత క్షేమం ఉంటుంది. అంటే చుట్టూ ఉన్న ప్రాకారము, చుట్టూ ఉన్న కోట చాలా బలమైనదే ఉండాలి, శక్తివంతమైనదే ఉండాలి. అయితే అప్పుడు వారికి ఏమీ కాదు, ఏ ఆపద రాదు, ఏ శత్రువు వచ్చినా భయపడే అంత అవసరము ఉండదు. ఎప్పుడు వారు చుట్టూ ఒక ప్రాకారం, కోటలో వారు ఉండగలిగినప్పుడు. అంటే ఎలాగైతే ఒక ప్రదేశానికి, ఒక గృహానికి లేదా ఒక కుటుంబానికి చుట్టూ ప్రాకారము, కోట ఉండి వాళ్ళని కాపాడుతుంటుందో, ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, దేవుడే నాకు బలమైన కోటగా ఉన్నాడు అని చెప్తున్నాడు. ఈరోజు మన ఇంట్లో ఉంటే మన ఇంటి చుట్టూ ఉన్న ప్రాకారం మనల్ని కాపాడొచ్చేమో, కానీ దేవుని సన్నిధానంలో దేవుని ఎదుట మనం ఆలోచన చేస్తే ఇక్కడ దేవుడే మనకి కోటగా ఉంటే ఎలా ఉంటుంది, దేవుడే మనకి ప్రాకారంగా ఉంటే ఎలా ఉంటుంది? అదే ఇక్కడ దావీదు చెప్తున్నాడు, నా జీవితంలో అయితే దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు కనుక ఆయన నన్ను తన మార్గమందు యథార్థవంతులను ఖచ్చితంగా నడిపిస్తాడు. ఆయన ఎదుట మనం యథార్థంగా ఉన్నప్పుడు, ఆయన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. వాళ్ళకి దేవుడు కోటగా ఉంటాడు. ఈరోజు నిజంగా నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు దేవుడే బలమైన కోటగా ఉన్నాడా? ఒకసారి ఆలోచిద్దాం. దేవుని సన్నిధిలో మనకి ఆయన బలమైన కోటగా ఉండాలి. ఆయనే మనకు అలా ఉండేలా మనం చేసుకోవాలి. అలా మనం బ్రతకాలి, అలా మనం జీవించాలి, అలా మనం నడుచుకోగలగాలి. అప్పుడు దేవుడు మనకి కోటగా ఉంటాడు. దేవుడే కోటగా ఉంటే నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు దేనికి భయపడిన అవసరం లేదు, దేనికి జడిన అవసరం లేదు, దేనికి కృంగిపోని అవసరం లేదు. ఏ ప్రమాదం వస్తుందని కానీ, ఏ ఆపద వస్తుందని కానీ, ఏ కీడు సంభవిస్తుందని కానీ, లేదా ఏ శత్రువైనా నాకు హాని చేస్తాడేమో అనే ఒక ఉద్దేశం కూడా మనకు అవసరమే లేదు. ఎందుకని, కారణం ఏంటి అని ఆలోచిస్తే దేవుడే నీకు బలమైన కోటగా ఉంది. దావీదు దేవుణ్ణి ఆ విధంగా చేసుకున్నాడు గనుక నేటి దినాలలో మనము కూడా మనుషుల్ని కాదు, లేదా మనకున్న పరిస్థితుల్ని అయితే కానే కాదు, ఏదో మనకేదో ఉన్నాయని వాటిని మనకి బలంగా ఆధారం చేసుకోకూడదు. దేవుడే మనకి బలమైన కోటగా ఉండి మనల్ని నడిపించగలగాలి. ఆ విధమైనటువంటి కృప దేవుడు దావీదుకి దయచేశాడు. మనకి కూడా, మన కుటుంబాలు కూడా అట్టి కృపే దేవుడు దయచేయనట్లుగా, మనం కూడా అలాగూ ఉండునట్లుగా మనల్ని మనం సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వాధికారి, వందనాలు యేసయ్య. నీ సన్నిధానంలో దావీదుకి ఎలాగైతే నువ్వు బలమైన కోటగా ఉండి నడిపించావో, ఈరోజు నాకు, నా కుటుంబానికి, నా బిడ్డలకు కూడా నైనా నీవే బలమైన కోటగా ఉండు ప్రభు. నీవు బలమైన కోటగా ఉంటే నేను దేనికి భయపడనవసరము నాకుండదు, దేనికి నేను కృంగిపోయే పరిస్థితి నాకుండదు. ఏ ఆపద, ఏ శత్రువు నా మీదకి రాలేడు. కనుక ప్రభు, నిన్నే మేము బలమైన కోటగా చేసుకునేటువంటి వారిగా మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.